అన్ని నామముల కన్నా పైనామం కలిగిన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. ఈ ఆగస్టు మాసము మరి మొదటి పరిశుద్ధ దినమున ఈ విధంగా కూడి ప్రార్థించుకోవడానికి, స్తుతించుకోవడానికి, దేవుని నామాన్ని కనపరచడానికి దేవుడు కృపను అనుగ్రహించిన విధానం బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాము. హల్లెలూయా. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండ, సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. వ్యాధులు మనలను పడద్రోసిన, బాధలు మనలను కృంగదీసిన, వ్యాధులు మనలను పడద్రోసిన, బాధలు మనలను కృంగదీసిన, విశ్వాసమునకు కర్తయైన యేసయ్యా మన అండ, విశ్వాసమునకు కర్తయైన యేసయ్యా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. ఉదయకాలము మనము వాగ్దానాన్ని విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. Heavenly Light Ministries సంఘ తరపున ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఆగస్టు మాసము మొదటి పరిశుద్ధ దినమున మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఆమేన్. దేవుడి ఉదయకాలము మనతో మాట్లాడుతున్న వాక్యమును, వాగ్దానమును చదువుకొని ధ్యానించుకుందాం. మార్కు సువార్త ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానివై పొమ్ము, నీ బాధ నివారణ నీకు స్వస్థ కలుగుగాక అని ఆమెతో అనెను. ఆమేన్. మనము ఈ చదివిన వాక్యము అందరికీ తెలుసు. ఏంటి ఈ భాగము అంటే, పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావ రోగంతో బాధపడుతున్న ఒక స్త్రీ గురించి మనము చదువుతూ ఉన్నాం. హల్లెలూయా. ఎన్నో సంవత్సరాల నుంచి వాక్యం వింటూ ఉన్నాం, ఈ వాక్యంను ధ్యానిస్తూ ఉన్నాం. కానీ ప్రభు కొత్త కోణంలో నుండి నీతో నాతో మాట్లాడాలని ఆశపడుచు ఉన్నాడు. గమనిద్దాం. చూడండి, ఇక్కడ ఈ ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం నుండి ముప్పై నాలుగు వచనాల వరకు ఈ భాగము రాయబడి ఉంది. అందులో రెండు మూడు మాటలు నేను మీకు చదివి వాటిని వివరించడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఆమేన్. ఇక్కడ ఇరవై ఆరో వచనంలో ఒక మాట రాయబడి, తన కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము ప్రయోజనము లేక మరింత సంకుట పడెను. ఆమేన్. హల్లెలూయా. తనకున్నదంతా అంటే తనకున్న డబ్బు, తనకున్న ఆస్తి, తనకున్న సంపద సమస్తమును వ్యయపరుచుకొని ఇంకా ప్రయోజనము లేక, అంటే ధనము వల్ల ప్రయోజనము లేక, డబ్బు వల్ల ఎటువంటి ఉపయోగము లేక సంకుట పడే స్థితిలో ఉంది. అంటే అంటే బాధపడుతూ, దుఃఖపడుతూ, వేదన పడుతున్న స్థితిలో ఆ స్త్రీ ఉన్నట్టు మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. మనం గమనించామనుకోండి, ఆమె యేసును గూర్చి విని, హల్లెలూయా చెప్పండి, యేసును గూర్చి విని, చాలా ప్రాముఖ్యమైన మాట. నువ్వు నేను యేసుక్రీస్తు గురించి వింటున్నాం. ఎంతమంది వింటలేరు? ఏ కాలం లేచి ప్రతి వారం వింటాం యేసుని గురించిన వార్త, యేసుని గురించిన మాట, యేసుని గురించిన వాక్యము, యేసుని గురించిన బోధ, యేసుని గురించిన ఏమంటారు సువార్తను ప్రతిరోజు వింటాము. కానీ ఆమె వింది మొదటిసారి, ఒకే ఒక్కసారి యేసుని గురించి విని ఆమె ఏమనుకుంటుందంటే, నేను ఆయన వస్త్రపు చెంగును మాత్రమే ముట్టితే చాలు, ఇంకేం అవసరం లేదు. హల్లెలూయా. చాలా సార్లు ఇది చాలా ఆశ్చర్యం కలిగించే సందర్భము, అంటే విభ్రాంతిని కలిగించే సందర్భం. నన్ను అడిగితే అసలు ఎవరు ఊహించలేరు. అంటే ఎంతగా ఉన్నతమైన విశ్వాసము అంటే అది ఎవరికి అందనంత విశ్వాసం అది. హల్లెలూయా. వస్త్రపు చెంగును ముడితే నేను బాగుపడతాను అనే ఆలోచన కలిగి ఉండటం, లేక ఆలోచన ఆమె పొందుకోవటం అనేది ఆశ్చర్యకరమైనది. హల్లెలూయా. మనం ఏమనుకుంటామంటే మనకి స్వస్థత కావాలన్నా, మనకి ఆరోగ్యం కావాలన్నా, మనకి ఏమన్నా ఏమంటారు విడుదల కావాలనుకున్నా ఇంకా ఏదేదో ఆలోచిస్తుంటాం. ఉపవాసాలు చేయాలి, ప్రార్థన చేయాలి, ఇంకా దేవుని సన్నిధిలో గడపాలి, దేవునితో సహవాసం చేయాలని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఆ స్త్రీ మాత్రము ఏం చేస్తుంది? వస్త్రపు చెంగును మాత్రము ముడితే చాలు. అబ్బా, ఎంత గొప్ప విశ్వాసము చూడండి. జస్ట్ పోయి అలా టచ్ చేస్తే చాలు, నాకు స్వస్థత వస్తుంది, నేను బాగుపడతాను అంటే అంత విశ్వాసం మనకు కలిగి ఉన్నామా? అంత విశ్వాసము మనము కలిగి ఉన్నామా అనే ప్రశ్న వేసుకోవాలి. ఆ స్త్రీ ఆ స్త్రీ ఏం చేసింది? ఆమె పేరు లేదు, ఊరు లేదు, ఏమీ లేదు, కేవలం ఒక స్త్రీ అని రాయబడింది. ఆ స్త్రీకి ఒక వ్యాధి లేదా ఒక రోగము కలిగి ఉందని మాత్రమే వ్రాయబడి ఉంది. పన్నెండు సంవత్సరాల నుంచి యాతన పడుతుందని రాయబడి ఉంది. పన్నెండు సంవత్సరాల నుంచి వేదన పడుతూ అనేకమైన వైద్యుల దగ్గరికి వెళ్ళి వైద్యుల ద్వారా వైద్యుల ద్వారా వెళ్ళి తను బాగుపరచబడాలని ప్రయత్నం చేసింది. కానీ ఎక్కడా తనకు ప్రయోజనము, ఎక్కడా తనకు లాభము దొరకలేదు. హల్లెలూయా. పన్నెండు సంవత్సరాలు తిరిగిందంట. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు. కానీ ప్రభు దగ్గరకు వచ్చినప్పుడంటే మొదటిసారినే, మొదటి క్షణమునే నేను బాగుపడతాను అనుకుంది. హల్లెలూయా. పన్నెండు సంవత్సరాలు ఎంతో మంది వైద్యులు కలిసింది, కానీ ప్రయోజనం లేదు. చూడండి, కొన్ని కొన్నిసార్లు మనము కూడా ఇలాంటి పరిస్థితి కూడా వెళ్తూ ఉంటాం. చాలా తిరుగుతూ ఉంటాం, తిరుగుతూ ఉంటాము, తిప్పలు పడుతూ ఉంటాము, చాలా అంటే ఖర్చులు చేస్తాము, చాలా వెచ్చిస్తాము, అయినా కానీ ప్రయోజనం ఉండదు. కానీ చివరిగా మనకు మేలు, మనకు ఆశీర్వాదము, మనకు స్వస్థత, మనకు విడుదల ఎక్కడ దొరుకుతుందంటే కేవలము ప్రభు దగ్గర మాత్రమే దొరుకుతుంది. హల్లెలూయా.
నువ్వు దేశమంతా తిరుగు, ప్రపంచమంతా తిరుగు, నీకు పూర్తి విడుదల కలగకపోవచ్చు, పూర్తి స్వస్థత రాకపోవచ్చు. కేవలము చివరిగా ప్రభు దగ్గర మాత్రమే నీకు స్వస్థత రావచ్చు. ఆమేన్. ఆమె కూడా అలానే వచ్చింది. ఆయన వస్త్రపు చెంగును ముట్టింది. ఆయన శరీరంలో నుండి ప్రభావము విడుదలయ్యింది. ఆమేన్, హల్లెలూయా. ఆమె చెంగును ముడితే బాగుపడుతుంది అనుకుంది. ఆ చెంగులో నుండి ఆమెలోనికి దేవుని ప్రభావము, దేవుని శక్తి విడుదలయ్యింది. హల్లెలూయా. దేవుని శక్తి తన శరీరంలోకి ప్రవేశించింది. హల్లెలూయా. మనం ఒకసారి గమనిద్దాం. మనం ఏం చేస్తామంటే ఏదైనా ఔషధ ఔషధాన్ని లేదా ఒక మెడిసిన్ని ఏం చేస్తాము, మనం తీసుకుంటాం కదా, మనం దాన్ని మన శరీరంలోకి తీసుకుంటాం. అలాగనే ఆమె ఏం తీసుకుంది ఇప్పుడు? దేవుని శక్తిని తన శరీరంలోకి తీసుకుంది, దేవుని ప్రభావమును శరీరంలోకి తీసుకుంది. ఎలాగున్నా తాకటం బట్టి, ముట్టటం బట్టి, విశ్వాసంతో చేతులు చాచి ఆ వస్త్రపు చెంగును ముట్టుకోవటం బట్టి తన శరీరంలోకి ఒక మైటీ పవర్ రిలీజ్ అయింది, బలమైన శక్తి. హల్లెలూయా. మనందరి గృహాల్లో పవర్ ఉంటుంది, కరెంట్ ఉంటుంది కదా. ఆ కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? అందరికీ తెలుసు, ట్రాన్స్ఫార్మర్ నుంచి వస్తుంది కదా. ఆ ట్రాన్స్ఫార్మర్ నుంచి ఎక్కడి నుంచి వస్తుంది? సబ్ స్టేషన్స్ నుంచి వస్తుంది. ఆ సబ్ స్టేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? పైన ఏమంటారు ఎలక్ట్రిసిటీ బోర్డు నుంచి వస్తుంది. అంటే ఇప్పుడు అదేమవుతుంది? కరెంట్ డివైడ్ అవుతుంది, ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి, ఇంకో దగ్గర నుంచి ఇంకో దగ్గరికి అది ట్రాన్స్ఫార్మ్ అవుతూ చివరిగా మన గృహంలోకి వస్తుంది. కానీ ఇక్కడ అలా కాదు, డైరెక్ట్ గా పవర్ హౌస్ నుంచే డైరెక్ట్ గా ఆమె రిసీవ్ చేసుకుంది ఆ పవర్ ని. ఆమేన్. ఆ పవర్ ఆమె టచ్ చేయగానే ట్వెల్వ్ ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్న సఫరింగ్, ట్వెల్వ్ ఇయర్స్ నుంచి పడుతున్న పెయిన్, యాగని సమస్తం ఏమైపోయింది? పూర్తిగా విడుదల కలిగింది. హల్లెలూయా. ఆ పెయిన్ ఆగిపోయింది, యాగని అనేది ఆగిపోయింది, పూర్తి విడుదల కలిగింది. ఆమేన్. అంటే తనకున్న విశ్వాసము ఏం చేసిందంటే ఆయనను తాకటానికి ముందుకు తీసుకువెళ్ళింది. హల్లెలూయా. ఒకసారి విశ్వాసంతో అడుగులు వేస్తూ ఆయన చెంగును ముట్టుకుంది చాలు. దేవుడు అంటున్నాడు, అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను. ఆమేన్, హల్లెలూయా. ఏమంటున్నాడు? నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, నేను కాదు. ఆయనలోంచి శక్తి వచ్చింది, ఆయనలో నుంచే ప్రభావం వచ్చింది. ఆయన డైరెక్ట్ గా స్వస్థపరచలా. నీ స్వస్థత కలుగని చెప్పలా, నువ్వు బాగుపడనల్లా, నీవు విడుదల కలగల్లా, కానీ స్వస్థత వచ్చింది. ఆమేన్. ఆయన మాట వల్ల రాలా, ఆయన తాకిడి వల్ల రాలా, ఆయన చూపు వల్ల రాలా, కేవలం ఆయన ఆమె ముట్టుకోవడం వల్లనే వచ్చింది. హల్లెలూయా. మనం అందరం ఏమంటాము? నేను నిన్ను తాకితే స్వస్థత వస్తుంది, నేను పలుకుతే స్వస్థత వస్తుంది, నేను నిన్ను చూస్తే స్వస్థత వస్తాడ. అయ్యేమి జరగాలి అక్కడ? ఏం జరిగింది? కేవలం ఆమె తాకటం వల్ల, ఆమె ముట్టుకోవటం వల్ల స్వస్థత వచ్చింది. ఆమె. ఇప్పుడు చూడండి, గమనించండి, యేసుక్రీస్తు నిలబడితే చాలు. యేసుక్రీస్తు నీ దగ్గర నిలబడి ఉన్నాడు, నీ వెళ్ళి ఆయన తాకితే చాలు. యేసుక్రీస్తు చుట్టూ కొన్ని వేల మంది, లక్షల మంది ఉండొచ్చు. ఆ జన సమూహం ఎంతమంది ఉన్నారో మనకు తెలీదు. వాళ్ళందరూ మీద పడుతూ ఉన్నారు. వారందరికీ రాని స్వస్థత, వారందరికీ రాని ఆ విడుదల, వారందరికీ తాకని ఆ ప్రభావము, వారందరికీ తాకని ఆ శక్తి ఆమెను మాత్రమే తాకింది. హల్లెలూయా. లోకంలో క్రైస్తవులు, విశ్వాసులు రోజు ప్రార్థన చేసుకుంటారు, కానీ దేవుని శక్తి, దేవుని ప్రభావము కొంతమందినే తాకుతుంది, కొంతమందినే. ఎందుకంటే వారికి ఆసక్తి ఉంది, వారికి విశ్వాసం ఉంది, వారికి దేవుని పట్ల ఒక గురి ఉంది. అందుకే వారు మాత్రమే విడుదల పొందుకుంటున్నారు, వారు మాత్రమే దేవుని శక్తిని చూస్తున్నారు. ఇక్కడ కూడా అలానే ఉంది. ఈ పన్నెండు సంవత్సరాల రక్తస్రావం కలిగిన రోగి కలిగిన స్త్రీ గురి కలిగి ఒక ఉద్దేశంతో, ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో ఆయన వస్త్రము చెంగును ముట్టడం బట్టి ఆమెకు పూర్తి స్వస్థత కలిగింది. నివారణ అయిపోయింది. ఆమె బాధ నుంచి నివారణ అయిపోయింది. ఆమేన్. చూడండి, మనము ఎక్కడైనా కాలింది అనుకోండి, గాయమైంది అనుకోండి, అక్కడ మనం ఏం చేస్తాము? ఆయింట్మెంట్ రాస్తాము. ఆయింట్మెంట్ ఏం చేస్తుంది? ఆ గాయానికి నివారణ ఇస్తుంది. నొప్పి నుంచి రాకుండా ఆ నొప్పిని ఉపశమనము కలిగించింది. పన్నెండు సంవత్సరాల బాధ నుండి ఆమెకు ఏమైందంట? నివారణ అయిందంట. ఆమేన్.
Twelve years pain ఒక్కసారి ఇట్లా వానిష్ అయిపోయింది, మాయమైపోయింది. Wow, really amazing. ఆమె దగ్గర నుంచి నేర్చుకోవాలి మనం. ప్రార్థనలు కాదు గొప్పతనం, ఉపవాసాలు కాదు గొప్పతనం, నీ విశ్వాసమే నీకు స్వస్థతనిస్తుంది. By faith you will get the, you will receive the healing. By faith you will be delivered. By faith you will be get righteous. Just live by faith అన్నాడు దేవుడు. విశ్వ నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించునన్నాడు. చూడండి, ఆమె నేర్పిస్తుంది మనకు ఒక పాఠం ఈరోజు. ఆ పాఠం నేర్చుకున్నాం. ఎంతమంది ప్రార్థన చేస్తుండొచ్చు ఈ క్షణం, ఎంతమంది దేవుని సన్నిధిలో మొర్ర పెడుతుండొచ్చు ఈ క్షణం, ఎంతమంది ఆయన చుట్టూ ఏం చేస్తుండొచ్చు, ఆయన వెంబడిస్తుండొచ్చు ఈ క్షణం. కానీ అంతమందిలో ఒక్కరికి మాత్రమే దేవుని శక్తి విడుదలవుతుంది. ఒక్కరి మీద మాత్రమే దేవుని ప్రభావం విడుదలవుతుంది. ఎందుకంటే వారికి దేవుని పట్ల ఒక ప్రత్యేకమైన గురి ఉంది. స్పెషల్ ఫోకస్ పెట్టారు, టార్గెట్ పెట్టుకున్నారు వారు దేవుని పట్ల, నేను పొందుకోవాలి, అది మనకి కావాలి, అది మనం పొందుకోవాలి. ఈ పరిశుద్ధ దినమందు దేవుని శక్తి, దేవుని ప్రభావం తాకాలని నేను కోరుకుంటున్నాను. నువ్వు నేను దేవుని అనుభవం, దేవుని శక్తిని పొందుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఆయన ప్రభావము మన శరీరము నడినెత్తి వరకు, అరి పాదముల వరకు ప్రవహించాలని, అది మనని షాక్ లాగా తాకి మనలో ఉన్న ప్రతి వ్యాధిని స్వస్థపరచాలని నేను కోరుకుంటున్నాను. ఒకసారి షాక్ కలిగింది అనుకోండి, ఎలా ఉంటాం? ఊగుతూ ఉంటాం. ఇట్లా వెంటనే షివర్ వస్తుంది, ఏమంటారు, షేక్ వస్తుంది. దేవుని శక్తి తాగితే నీలో ఉన్న సాతాను శక్తులు కదులుతాయి, అవి వణుకుపోతాయి. ఆ శక్తి మనం తాకును గాక. ఆమేన్. దేవుని మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. ఈ పరిశుద్ధ దినమందు దేవుడు మాట్లాడిన మాటను అంటే ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము, ఈ ఆగస్టు మాసము మూడవ పరిశు మొదటి పరిశుద్ధ దినమందు ప్రభా, మమ్మల్ని అందరినీ నీ సన్నిధి తోడుకొచ్చిన నీకు వందనాలు. నీ వాక్యమును ధ్యానించడానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు. అవును ప్రభా, ట్వెల్వ్ ఇయర్స్ ప్రభా పెయిన్, యాగనీ, సఫరింగ్ ప్రభా తండ్రి నీకు వందనాలు, తండ్రి నీకు వందనాలు. వాటన్నిటిని భరించింది, వాటన్నిటిని ఓర్చుకుంది ప్రభా. ఎన్నో ప్రభా వైద్యుల దగ్గర తన డబ్బునంతా, తన ధనమునంతా వెచ్చించింది, కానీ ప్రయోజనం లేక చివరిగా మీ ఒక ప్రయత్నము, చివరిగా ఒక ప్రభా తండ్రి నీకు వందనాలు, ఒక ప్రభా ఉద్దేశంతో, ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో నీ సన్నిధికి వచ్చి నీ వస్త్రపు చెంగున ముట్టింది ప్రభా.
గొప్ప శక్తి విడుదలైంది నీలో నుండి, ఒక గొప్ప ప్రభావం విడుదలైంది నీలో నుండి. అది ప్రభా మాకు కావాలి. అలా మేము నిన్ను తాకడానికి, అలా మేము నిన్ను ముట్టుకోవటానికి, నీ సింహాసనం తాకటానికి మాకు సహాయం చేయండి. నీ వస్త్రపు చెంగులు పెట్టడానికి సహాయం చేయండి. మాలోకి నీ శక్తి ప్రభా తండ్రి నీకు వందనాలు విడుదలవును గాక, నీ ప్రభావము విడుదలవును గాక. ఎవరైతే ప్రార్థన వింటున్నారో వారిలోకి నీ శక్తి దిగి వచ్చును గాక, నీ ప్రభావము దిగి వచ్చును గాక. వారిలో ఉన్న ప్రతి బలహీనత, ప్రతి వ్యాధి, ప్రతి రోగము నుండి స్వస్థత శీఘ్రముగా కలుగును గాక. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను అన్న మాటను నెరవేర్చమని అడుగుతూ ఈ పరిశుద్ధ దినం బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. మరి ప్రతి ఒక్కరూ దేవుని ఆలయానికి రావాల్సిందిగా ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలుపుతూ ఉన్నా. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.